Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే మన సిస్టర్స్ అడుగుతున్నారన్నమాట, అక్క బేబీ యొక్క కదలికలు అనేవి ఎటువైపు ఎక్కువగా ఉంటే కడుపులో బాబు ఉన్నట్టు చెప్పండి అక్క, ప్లీజ్ ఒక వీడియో తీయండి అని అంటున్నారన్నమాట. సో నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలలో బేబీ బాయ్ సిమ్టమ్స్ అయితే చెప్పడం జరిగింది. మీకు కావాలంటే ప్లేలిస్ట్లో ఉంటాయి, అలాగే డిస్క్రిప్షన్లో లింక్లు ఇస్తాను, మీరు కావాలంటే చూసేయచ్చు. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించి ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి బేబీ బాయ్ కనుక కడుపులో ఉంటే ఎక్కువగా కదలికలు అనేవి ఎటువైపు తిరుగుతాయని అడుగుతూ ఉంటారన్నమాట. సో మన పెద్దవాళ్ళ ప్రకారం, మన పురాణాల ప్రకారంగా ఏం చెప్తూ ఉంటారంటే రైట్ సైడ్ అంటే మన కుడి చేతి వైపు నుంచి ఎక్కువగా కదలికలు అనేవి తెలిస్తే ఆ కడుపులో బాబు ఉన్నట్టు అని చెప్తూ ఉంటారు. సో నా విషయానికి వస్తే నాకు బాబు పుట్టాడు, బట్ నేను ఈ కదలికలు అనేవి అసలు చూసుకోలేదు. బట్ నాకు అన్ని వైపులా తిరిగినట్టుగానే అనిపించింది. నాకు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్, పైన కింద అన్ని రకాలుగా తిరిగినట్టు అనిపించింది. సో ఒక విషయం చెప్తా, గుర్తుపెట్టుకోండి. సో ఎవరికైనా ఉంటుంది. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైనా, ముఖ్యంగా సెకండ్ ప్రెగ్నెన్సీ అంటే ఫస్ట్ సారి పాప పుట్టి రెండోసారి ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళకి, సో ఎవరికైనా ఉంటుంది. ఏంటంటే ఖచ్చితంగా మాకు ఫస్ట్ టైం బాబు అయితే బాగుండేది, లేదా సెకండ్ టైం బాబు అయితే బాగుండేది అని ఎవరికైనా ఉంటుంది. సో ఆ ఆలోచనలో తప్పేం లేదు. ఎందుకంటే మన భారతీయ సంస్కృతిలో ఒకటి ఉంటుందన్నమాట, కొడుకు పుడితే పున్నామ నరకం నుంచి కాపాడతాడు అనేసి, సో వంశాంకుడు అనేసి. సో అందుకనే ఎవరికైనా ఉంటుంది, దాంట్లో తప్పేం లేదు. ఇన్కేస్ నాకు కూడా అనిపించింది ఫస్ట్ అయితే బాబు అయితే బాగుండు అనేసి. వాళ్ళు పెద్ద అయ్యాక చూస్తారో చూడరు అనేది ఇంకా దేవుడికి వదిలేద్దాం, కానీ ఇప్పుడైతే అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో దీంట్లో తప్పలేదు. బట్ ఏంటంటే ఈ ఒక్క చిన్న సిమ్టమ్ ద్వారానే కడుపులో బాబు ఉంటాడు అని అయితే నేను చెప్పను. ఎందుకంటే సో నేను ఆల్రెడీ చెప్పిన కొన్ని సిమ్టమ్స్ ఏంటంటే నాకు ఇలా అనిపించింది, నేను ఆల్రెడీ కొంతమందిని అడిగితే ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయని చెప్పారు. నేను సెర్చ్ చేస్తే కూడా కొన్ని కొన్ని ఇట్లా అన్నారు. మేబీ మీకు అందులో 70% ఏమైనా సిమ్టమ్స్ ఉంటే మీకు బాబు ఉండొచ్చు అని చెప్పాను. అది కూడా మీరు క్లియర్గా నమ్మొద్దని కూడా చెప్పాను నేను ఆ వీడియోలో. సో ఈ వీడియోలో కూడా అంతే చెప్తున్నా. ఏంటంటే సో మనకి రైట్ సైడ్ ఎక్కువగా తిరిగినా లెఫ్ట్ సైడ్ ఎక్కువగా తిరిగినా, అంటే లెఫ్ట్ సైడ్ ఎక్కువ తిరిగినంత మాత్రాన ఆడపిల్ల కాదు, రైట్ సైడ్ ఎక్కువ తిరిగినంత మాత్రాన బాబు కాదు. సో మనకు ఆ మూమెంట్స్ అనేవి ఎలా అంటే బేబీ యొక్క తల అనేది పైకి ఉందనుకోండి, కింద కాళ్ళు ఉంటాయి, కింద కాళ్ళని తన్నింది అనుకోండి మనకి కింది వైపు తన్నినట్టుగా అనిపిస్తుంది. ఒకవేళ పాప సెఫాలిక్ వచ్చేసింది అనుకోండి, వచ్చేసినప్పుడు కాళ్ళు పైకి ఉంటాయి. అట్లా ఒకవేళ అట్లా తంతే మనకి పైన తెలుస్తాయి మూమెంట్స్. అలాగే తల అనేది ఇటువైపున ఒక్కొక్కసారి తల బట్టి కూడా మనం తన్నేస్తుంది పాప. సో కొంతమందికి పడుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్ మూమెంట్స్ ఎక్కువ తెలుస్తూ ఉంటాయి, ఎందుకంటే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకున్నాం అనుకోండి మంచిగా ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి ఏంటంటే మనకి తిన్న తర్వాత కానీ లేకపోతే వేడివేడిగా ఏమైనా తీసుకున్నప్పుడు మనకి మూమెంట్స్ మంచిగా తెలుస్తూ ఉంటాయి. సో అంతేగాని సో లెఫ్ట్ సైడ్ ఎక్కువగా తిరిగినంత మాత్రాన పాప కాదు, రైట్ సైడ్ ఎక్కువ తిరిగినంత మాత్రాన బాబు కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి సిస్టర్స్. ఎందుకంటే సో ఎవరికైనా క్యూరియాసిటీ ఉంటుంది, పాప అయితే కడుపులో ఉంది ఎవరో తెలుసుకోవాలని, అది తప్పేం లేదు. కాకపోతే ఈ చిన్నదైతే నేనైతే నమ్మను. సో మన పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు ఏంటంటే రైట్ సైడ్ ఎక్కువగా తిరిగినట్టుగా అనిపిస్తే ఖచ్చితంగా కడుపులో బాబు ఉంటాడు అని చెప్తూ ఉంటారు. మీకు ఒకవేళ నమ్మాలి అని అనుకుంటే నమ్మండి. సో నమ్మినంత మాత్రాన పోయేదేం లేదు. బట్ ఏంటంటే ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు ఎప్పుడు కూడా. సో మనకి ఎవరు వచ్చినా కూడా హెల్తీగా ఫస్ట్ పుట్టడం ముఖ్యం అన్నట్టు. ఎందుకంటే హెల్తీగా ఉండాలి వాళ్ళు ఫస్ట్, కడుపులో హెల్తీగా ఫామ్ అయ్యి మీరు హెల్తీగా డెలివరీ అయితేనే, సేఫ్గా డెలివరీ అయ్యి హెల్తీగా పాప బాబు బయటకు వస్తే అది హ్యాపీ అన్నమాట. సో వాళ్ళు పుట్టిన తర్వాత వీళ్ళు పాప వీళ్ళు బాబు అనిపించదు, ఇంకా పిల్లలు అనేది ముఖ్యం మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకనే మీకు నమ్మాలనుకుంటే నమ్మేయండి. సో మీరు అడిగారు ఈ క్వశ్చన్ని, సో అక్క చెప్పండి అక్క వీడియో తీయండి, ఎటు సైడ్ ఎక్కువ తిరిగితే బాబు ఉంటాడా చెప్పండి అని అన్నారు. సో నేను అందుకే వీడియో అయితే తీసాను అన్నమాట. సో ఇదండి వీడియో. ఆల్రెడీ నేను baby boy symptoms చెప్పాను. సో ఈ వీడియోలో కూడా మన సబ్స్క్రైబర్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను. సో మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.